జయశంకర్ భూపాలపల్లి జిల్లా కమలాపూర్ గ్రామంలో గ్రామ పంచాయతీ దగ్గరలో ఉన్న ఇంట్లో దొంగలు పడడం జరిగింది. కుటుంబ యజమాని బుర్ర వెంకటరాజం ఇంట్లో 9,000 రూపాయలు, ఇంట్లో కొన్ని చిల్లర డబ్బులు తీసుకొని పరారయ్యారు. వివరాల్లోకి వెళ్తే వెంకటరాజం కుటుంబ సభ్యులు నిన్న వారి చుట్టాల ఇంట్లో ఫంక్షన్ కు వెళ్లి విచ్చేసరికి ఇంటి వెనకాల నుంచి తలుపులు లేపి ఇంట్లో దూరి డబ్బులు ఎత్తుకెళ్లారు. పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.
నిన్న ఊరికి పోయినాం. వచ్చే వరకు ఇగో తలుపులు తీసి ఉన్నాయి, అది ఇది గల్ల తీసి ఉన్నది, ఇగో పరుపులు అటు తీసి ఉన్నాయి, మొత్తం తలుపులు ఇట్లా తీసి ఉన్నాయి. వచ్చే వరకు తాళం తీసుకుందామని చూసే వరకు ఇగో ఇవన్నీ ఇంత ఈ రంగం చేసి ఉన్నాయి. ఎక్కడి అక్కడ అగో పరుపులు మలిసి అవన్నీ తీసి తీసి పెట్టిల్లు. మరి గల్లలు అవి లేవు ఇవి లేవు, ఇగో ఎక్కడి అక్కడ ఆగమాగం చేసి పెట్టిల్లు.
ఇప్పుడు ఎన్ని పైసలు పోయినాయి?
9,000 10,000 ఉండే.
9,000.
అంటే ఏమైనా బంగారం గిట్ల ఏమైనా పోయిందా?
బంగారం పోలే
బంగారం పట్టుకొని ఊరికి పోయినాం.
ఒక 9,000 మాత్రం పోయినాయి.
బంగారం.
ఆహా. ఇంకా ఏ ఊరికి పోయిల్లు మరి మీరు?
మేము మా అన్న కొడుకుది బర్త్డే అయితే ఊరుగొండకు పోయినాం. ఊరుగొండకు పోయి వచ్చే వరకు ఇగో ఇవన్నీ ఇట్లా ఇప్పుడే వచ్చినాం. కాళ్ళు కడగకుంటే ఇట్లా చూసే వరకు తాళం తీయమనే వరకు ఇగో ఇది ఇట్లా పడి ఉన్నది. అవన్నీ పరుపులు లేవట్టిందంటే చూడు, గల్ల పెట్టి చూసిండ్రు.
ముట్టుదేమున్నది.
డెడ్ బాడీ.
నువ్వు 10,000 పట్టుకపోయారు
9,000 10,000 నిన్న తీసుకుని 10 పట్టుకొని నాకు ఫంక్షన్ అయినా.
పరుపుని తీసిండు, పరుపుని తీసి
దీని కింద మా ఊరు పబ్లిక్ అట్లా పెట్టుకుంటాడు. మరి అని ఉన్నాయో పోయినాయో తెలియదు.
అంటే ఈ పరుపు లేపిండా?
లేపిండు, వాళ్ళు లేపిందే.
ఈ పరుపు వాళ్ళు లేపింది.
వాళ్ళు లేపిండు.
వీళ్ళు ఇప్పుడు ఏం ముట్టుకోరో చూస్తారు అంతే.
మేము వచ్చినాము ఇప్పుడే, కాళ్ళు కూడా కడగలే. చూసే వరకు ఇదేందని ఇట్లా చూసే వరకు ఇట్లుంది.
అంబారు ఇల్లనే ఉన్నదా అది?
అంబారు
గల్లలు ఉండే గల్లలు.
అమ్మలు ముట్టలే.
మొన్న సుతారానికి ఏమన్నట్టు కొనుక్కొచ్చిన అందులోనే రూపాయల బండిలు వేసుకున్నా, దాని నిండుండే ఒక్కడు కూడా లేదు.
ఇంట్లో 5 రూపాయల బండిలు బాగానే ఉంటాయి, ఇందులో లేవు, ఒక్కటి కూడా లేవు. ఇప్పటిదాకా ఉంటాయి 5 రూపాయల బండిలు.
అవి ఎక్కువ.
అయితే నేను కొత్త నెంబర్ వేరే నెంబర్ వచ్చినప్పుడు అలా తీసి లేస్తాను అన్నట్టు ఒక తీరు కాకుండా.
అవన్నీ ఇక తీసుకున్నారు.